అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా దోశ పిండితో స్నాక్ రెసిపీ ప్రిపేర్ చేద్దాం. ఇదైతే చాలా క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా కుర్కురేలా ఉంటాయి అన్నమాట తింటే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా గ్యాస్ మీద బాండీ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి వేసి వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు చిటపటలాడిన తర్వాత కొంచెం వాము, అలానే కొంచెం నువ్వులు వేసి వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు నీళ్లు పోద్దాం. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ నీళ్ళని తెరలే వరకు మరిగించుకోవాలి. మనం పోసిన నీళ్ళనేవి మంచిగా మరుగుతున్నాయి కదా, ఇలా మరుగుతున్నప్పుడు కప్పు నీళ్ళకి కప్పు దోశ పిండి పోసి ఈ పిండంతా నీళ్ళలో కలిసేలాగా కలుపుకోవాలి. మనం పట్టిన దోశ పిండిలో మినప్పప్పు అలానే బియ్యం పిండి ఉంటుంది కాబట్టి మనం చేసే రెసిపీ అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట. మినప్పిండి వల్ల టేస్టీగా ఉంటుంది. ఈ మాత్రం కలిసిన తర్వాత హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసి ఇది కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉప్మా రవ్వ దోశ పిండిలో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలిసేలాగా కలుపుతూ ఉన్నామంటే పిండి అనేది కొంచెం ఉడుకుతుంది. ఉండలేమి కట్టకుండా తిప్పుతూ ఉన్నామంటే పిండి అనేది దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా దగ్గరగా వచ్చినప్పుడు మనం పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే బేషన్లో వేసుకొని పిండి అయితే కొంచెం చల్లారిందనమాట. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కప్పు శనగపిండి వేస్తున్నా. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వేయొచ్చు. ఒక కప్పు శనగపిండి వేసుకొని ఇదంతా మంచిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనం కలుపుకున్న ఈ పిండిని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసి ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్ల మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకొని ఇలా కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని కొంచెం నానింది కదా, దీనిని పెద్ద పెద్ద చపాతీ ముద్దల్లా తీసుకొని కొంచెం మందంగా చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా ఒక పెద్ద చపాతీలా చేసుకున్న తర్వాత మనం ముందు ప్రిపేర్ చేసిన ఆయిల్ మిశ్రమం ఉంది కదా, అది చపాతీ అంతా అప్లై చేయాలి. ఇప్పుడు మన వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుంటూ ఆయిల్ రాస్తూ చపాతీని అంతా ఫోల్డ్ చేసుకొని పైన ఇంకొకసారి చపాతీ కర్రతో మంచిగా రుద్దుకొని పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన మంచిగా లేయర్స్లా వస్తాయి అన్నమాట. ఇవైతే చిన్నపిల్లలు భలే ఇష్టంగా తింటారు. స్నాక్ బాక్స్లో కూడా చాలా బాగుంటాయి. ఒక కప్పు దోశ పిండి ఏదైనా మైదా కానీ గోధుమ పిండి కానీ ఒక కప్పు ఉంటే చాలు, మంచిగా చేసి ఇచ్చేయచ్చు.
ఇవన్నీ ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు గ్యాస్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాల్సిన అవసరం ఏమీ లేదు. చల్లగా ఉన్నప్పుడే వీటిని వేసి కదపకుండా ఒక 2-3 నిమిషాల పాటు అలాగే ఉంచామంటే అవే పైకి వచ్చేస్తాయి అన్నమాట. మనం తక్కువ ఫ్లేమ్ పెట్టి అలానే హీట్ ఎక్కని ఆయిల్లో వేయడం వలన లేయర్స్ త్వరగా విడిపోతాయి. ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు వేసామంటే వెంటనే మాడిపోతాయి. అందుకే లైట్ హీట్ ఉన్నప్పుడు వీటిని వేసి చక్కగా బంగారు కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీటి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. కొత్త టేస్ట్ అన్నమాట. పిల్లలైతే కుర్కురేల్లా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.